అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పన్నెండో పీఆర్సీ ప్రక్రియ వేగవంతం. పీఆర్సీ రెండు వేల ఇరవై ఐదులోనైనా పే స్కేల్స్ వచ్చానా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పన్నెండో పీఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి ఇంప్లిమెంటేషన్ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా పీఆర్సీకి సంబంధించి ఎటువంటి కమిషన్ని నియమించలేదు. అయితే ఏపీ ఎన్జిఓ డిమాండ్స్ అయితే చేస్తున్నారండి. సో రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు సంక్షేమం దృష్ట్యా వెంటనే ప్రభుత్వం పీఆర్సీని పునర్నియమించాలని ఎన్జిఓల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, ఏపీజేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు అలపర్తి విద్యాసాగర్ డిమాండ్ చేశారు. గురువారం రాత్రి మచిలీపట్నం ఎన్జిఓ హోంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో గత ఆరేళ్లుగా ఉద్యోగ ఉపాధ్యాయులందరూ తమ హక్కులను కోల్పోయారన్నారు. పదకొండు పీఆర్సీ రివర్స్ పీఆర్సీగా మారిందని, చివరకు ఉద్యోగులు పీఆర్సీ వద్దు అనే విధంగా రూపొందించారన్నారు. ఉద్యోగులు దాచుకున్నటువంటి రెండు వే ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల బకాయిలను ప్రభుత్వం చెల్లించాల్సిందన్నారు. కేంద్ర ప్రభుత్వం నాలుగో డిఏ ఇవ్వబోతుందని, మూడు డిఏలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలని కోరుతున్నామన్నారు. ఇక సిపిఎస్ విధానం సవరించి ఉద్యోగులకు సరైన న్యాయం చేయాలని విద్యాశాఖ డిమాండ్ చేశారు.